నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
ఈ వెబ్సైట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. అంటే విఆర్ఓస్ ఇస్తారు యాక్చువల్గా. మీ ప్రతి గ్రామానికి సంబంధించిన విఆర్ఓ లాగిన్ ఓపెన్ అయ్యి ఉంది. కౌలు రైతులు మనం చాలా మంది నోటి మాట ద్వారా కౌలు తీసుకుంటాం అంతే కదా. అంటే ఇప్పుడు ఓనర్ ఒప్పుకుంటారు, కొంతమంది ఓనర్స్ ఒప్పుకోరు, కాబట్టి నోటి మాట ద్వారా కౌలు తీసేసుకుంటాం. కానీ కార్డు తీసుకోవడం వల్ల, అంటే మనం కౌలు రైతు కార్డు ఎవరైతే తీసుకుంటారో వాటి వల్ల ఏంటంటే ఇన్సూరెన్స్ వస్తుంది, క్రాప్ ఇన్సూరెన్స్. చాలా మందికి తెలియదు విషయము. క్రాప్ ఇన్సూరెన్స్ వస్తుంది, రైతు భరోసా కూడా ఎలిజిబుల్ వాళ్ళు. అంటే కౌలు రైతు అయ్యి ఉండాలి, వాళ్ళకి సెంటు భూమి కూడా లేకపోయినా పర్లేదు, వాళ్ళకి రైతు భరోసా వస్తుంది. అంటే ఓనర్కి కూడా వస్తుంది, ఓనర్కి తెలియదేమో, ఓనర్కి రైతు భరోసా వస్తుంది, కౌలు రైతుకి రైతు భరోసా వస్తుంది, క్రాప్ ఇన్సూరెన్స్ వస్తుంది. అలాగే అంటే ఇద్దరికి, ఓనర్కి వస్తుంది, కౌలు రైతుకి వస్తుంది. అట్లాగే ఇతర అన్ని స్కీమ్స్ కూడా వస్తాయి. ఆ కౌలు రైతు కార్డు సంబంధించి ఇప్పుడు కొత్తగా బ్యాంక్ లో లోన్ కూడా ఇవ్వమని చెప్పారు గవర్నమెంట్. అంటే ఆ కార్డు మీద లోన్ వస్తుంది, అంటే ఓనర్కి వస్తుంది, కౌలు రైతుకి వస్తుంది. అంటే ఓనర్ ఇప్పుడు 5 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు మొత్తం ఇచ్చేయడు కదా, కొంత ఉంటుంది ఆయనకి, కొంత కౌలుకి ఇస్తారు.
వీడు కదా.
ఆ కౌలు కార్డు మీద అన్ని ఎవ్రీథింగ్ వస్తాయి మనకి. ఇక్కడ మనం ఇచ్చేటువంటి జీలుగలు, పిల్లి పెసర్లు, అలా అలాగే సీడ్, మనం సీజన్ లో వాడే ప్యాడీ సీడ్, ఇవన్నీ వస్తాయి.
అదేనండి, ఏదో స్టాంప్ పేపర్ మీద కూడా రాయించాలంటున్నారు.
జెన్యున్గా రైతుకి ఏదైతే బెనిఫిట్స్ అయితే వస్తాయో అవి కూడా అన్ని కౌలు రైతుకు వస్తాయి.
వస్తాయి, అవన్నీ కూడా కౌలు రైతుకి వస్తాయి. అట్లా వ్యవసాయ శాఖకు సంబంధించిన అన్ని స్కీమ్స్ కూడా ఇవి ఎలిజిబుల్. కాబట్టి నోటి మాట ద్వారా కాకుండా కౌలు రైతు కార్డు తీసుకోమని చెప్పి ప్రభుత్వం వారు మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము రైతులకి చెప్తున్నాము. అలాగే మీరు నాయకులు కాబట్టి మీ గ్రామాల్లో మీరు కూడా చెప్తారు కాబట్టి మిగతా వాళ్ళకి వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. వాళ్ళు వాళ్ళ సంబంధిత విఆర్ఓ దగ్గరికి వెళ్ళి జస్ట్ ఏం లేదు, ఆ బాండ్ లాగా మనమేమి అన్ని కూడా తీసుకోకర్లేదు, జస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, తర్వాత మనకు ఆ సర్వే నంబర్ ఏదైతే వాళ్ళు తీసుకున్నారో ఆ సర్వే నంబరు, ఓనర్ ఓకే అంటే చాలు.
ఏం అక్కర్
ఆయన ఏం మళ్ళీ మనకు బాండ్ రాసి ఇవ్వడము అట్లాంటివి ఏం ధృవీకరణ పత్రాలు ఏమి అక్కర్లేదు.
అగ్రిమెంట్స్ ఏం అక్కర్లేదు.
జస్ట్ ఆయన యాక్సెప్టెన్స్ ఉంటే చాలు. కార్డు విఆర్ఓ లాగిన్ లో ఇచ్చేస్తారు. ఆ కార్డు మళ్ళీ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ ఇస్తే మీరు అదే ఊర్లో అగ్రికల్చర్ అసిస్టెంట్ రైతు భరోసా, అంటే ఇంతకుముందు రైతు భరోసా, ఇది ఇప్పుడు అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకి డబ్బులు వస్తుంది కదా, 20,000 పథకం. దాంట్లో స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు ఉంది. మొత్తం 20,000 రూపాయలు అనేది కౌలు రైతుకి చెందుతుంది. ఎట్ ఏ టైం వస్తుంది, ఇట్లా విడతల వారీగా కూడా కాదు, ఎట్ ఏ టైం వస్తుంది. మీరు ఊర్లో జనాభాకు చెప్పి అందరి దగ్గర కూడా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కౌలు రైతు కార్డులు తీసుకునేటట్టుగా మీరు అందరూ కూడా రైతులకు చెప్పాలన్నమాట. మీరు చెప్తారని మీకు తెలిస్తే చాలు, మిగతా అందరూ తెలిసిపోతుందని మా నమ్మకం. Thank అందరికీ నమస్కారం. నా పేరు హైమావతి, మండల వ్యవసాయ అధికారి, సైదాపురం.
ఈరోజు సైదాపురం మండలం నందు సైదాపురం 1 రైతు సేవా కేంద్రం నందు మన సైదాపురం 1 రైతు సేవా కేంద్రం నందు రైతు సోదరులందరికీ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా సాగు ధృవీకరణ పత్రాలు అంటే సిసిఆర్సి కార్డ్స్, కౌలు రైతు కార్డులు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రతి రైతు కూడా సిసిఆర్సి కార్డు ఎవరైతే తీసుకుంటారో, కౌలు రైతుగా ఉన్నటువంటి వారు ఎవరైతే తీసుకుంటారో వారికి క్రాప్ ఇన్సూరెన్స్, అలాగే అన్నదాత సుఖీభవ పథకము, అలాగే ఇంకా బ్యాంకుల లందు లోన్స్ కూడా మనం తీసుకోవచ్చు, క్రెడిట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే వ్యవసాయ శాఖ నందు ఉన్నటువంటి అన్ని రకాల పథకాలన్నీ కూడా ఈ కౌలు రైతు కార్డు కలిగి ఉన్నటువంటి కౌలు రైతులకి వర్తిస్తాయి కనుక ప్రతి రైతు సోదరులు కూడా తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల నందు కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఈ యొక్క క్యాంపెయిన్ అనేది నిర్వహించి రైతులందరికీ కూడా అవేర్నెస్ అనేది తెలియజేస్తున్నారు.